హలో అబ్బా అందరికీ. పిల్లి కళ్ళు మూసుకుని పాలుతాగుతూ తననెవరూ చూడట్లేదు అనుకుంటుంది. ఇప్పటి సమాజంలో కొందరి బుద్ధులు కూడా అలాగే ఉన్నాయబ్బా. పెద్దవాళ్ళు ఫోన్స్లో ఏవి పడితే అవి చూస్తారు. నోటికి చేతికి ఏది వస్తే అదే కామెంట్గా రాస్తారు. మళ్ళీ అదే ఫోన్ని పిల్లలకి తీసుకుని వచ్చి ఇస్తారు. సో పెద్దవాళ్ళు చూసే అరాకొరా బట్టలు వేసుకుని ఎలా పడితే అలా డ్యాన్స్ చేసే వీడియో రీల్స్, shorts, అలాగే డబల్ మీనింగ్ ఉండే వీడియోస్, మాటలు.
ఇవే చాలామంది ఫోన్స్లో పెద్దవాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు కాబట్టి పిల్లలకు కూడా అవే వస్తాయి. ఎందుకంటే మీరు ఎక్కువగా అవే చూస్తున్నారు కాబట్టి యూట్యూబ్, ఇన్స్టా, FB ఇలా ఏదైనా సరే ఆ వీడియోలనే చూపిస్తుంది. అంటే మనం చెప్పే మాటలే కాదు, చేసే చేష్టలు కూడా మంచిగానే ఉండాలి. నీ పిల్లలకు ఏమీ తెలియని వయసులో అన్నీ కూడా నీ వల్ల తెలిసే ప్రమాదం ఉంది. కాబట్టి నువ్వు సోషల్ ప్లాట్ఫామ్ మీద ఎలాంటి వారిని ప్రోత్సహిస్తున్నావో ఓసారి కొంచెం బుర్ర పెట్టి ఆలోచించబ్బా, ఏమంటావు?